Hello friends, welcome to Dhanu all in one ఛానల్కి. ఈరోజు వీడియో ఏంటంటే, అసలే చలికాలం వచ్చేసింది కదా. ఈ చలికాలం అంటేనే దోమలు అయితే విపరీతంగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మేమైతే ఒక దోమతెరను అయితే తీసుకున్నాం అనమాట. ఇక మాకేంటంటే మంచాలు ఉంటాయి కదా, ఇక నేల మీద అయితే పడుకునేది లేదు, బెడ్ కూడా కాదనమాట. ఇది మా కోసం కాదు, మా అమ్మ కోసం. మా అమ్మ మంచం మీదే పడుకుంటుంది. అందుకోసం అనేసి ఇక ఇలా కొత్తగా ట్రై చేసామన్నమాట. ఇది మనకి ఓన్లీ బెడ్ మీద అయితే మనకి బాగా సెట్ అవుతుంది, లేకపోతే నేల మీద బెడ్ వేసుకొని పడుకోవడానికి సెట్ అవుతుంది. మంచం అంటే కొంచెం ఎడల్పు ఉండాలి. ఇక ఇది రౌండ్ జిప్ వేసుకునేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే మేము షాపింగ్ చేసాం కాబట్టి మీకు చూపించాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఇక నేనైతే ఇదైతే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. నేను అంటే కొంచెం టైం అవుతుందనేసి షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి 6 అవుతుంది, తొందరగా చీకటి పడుతుంది అనేసి నేను అసలుకి ఇదైతే గ్రీన్ అనేది కిందికి రావాలి, కిందది పైకి, పైది కిందికి వేసాను అనమాట. ఇప్పుడు మా పాప వేసి చూపిస్తా చూడండి ఎలాగో. చాలా అంటే చాలా బాగుంది, మాకు కూడా చాలా బాగా నచ్చింది. ఈసారి తీసుకోవాలంటే ఇలాంటిదే తీసుకోవాలని ఫిక్స్ అయ్యాము మేము కూడా. దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఉండదు, జస్ట్ 500 అయితే వచ్చేస్తుంది. ఇలాంటిది దోమతెర ఎంతమంది ఇంట్లో ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక డే టైంలో అయినా నైట్ టైంలో అయినా హ్యాపీగా వేసుకొని పడుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు నేను చక్కగా పెట్టాను చూడండి, ఇట్లా ఉండాలి అనమాట. మనం ఏంటంటే తొందరగా, మనకు తొందర ఎక్కువ కదా, అందుకనేసి కింద పైకి పైది కిందికి వేసేసాను. ఇప్పుడు బాగుంది చూడడానికి. జిప్పులు మంచిగా ఉన్నాయి పర్ఫెక్ట్గా, చాలా అంటే చాలా బాగుంది. ఈజీగా ఇందులో ఒక ముగ్గురు నలుగురు అయితే పడుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఇద్దరు, చిన్నపిల్లలైతే ఒక ముగ్గురు నలుగురు పడుకోవచ్చు అనమాట. మా పాప కూడా, నేను కూడా దాంట్లోకి వెళ్తాను, వీడియో తీయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.